మనసు మంగళం, వయసు మంగళం, చెలిమి మంగళం, నీ ప్రేమ మంగళం. మనసు మంగళం, వయసు మంగళం.
అందరికీ నమస్కారం. Welcome back to Lavanya Bhuvana. మా ఆయన ప్రయాణం టు kenya కంట్రీకి. మా ఆయన send off video, last work experience, తను చేస్తున్న work గురించి అంతా నేను లాస్ట్ వీడియోలో పెట్టాను కదా. ఇప్పుడు తను అక్కడ work resign చేసి నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు అని చెప్పి ఈ వీడియోలో పెడదాం. దానికి సంబంధించిన క్లిప్పింగ్స్ ఇవన్నీ యాడ్ చేశాను. ఇది డిసెంబర్ నుంచి జరిగిన క్లిప్పింగ్స్ అండి. మా ఆయన బెంగళూరులో జాబ్ వదిలేసిన తర్వాత kenya కంట్రీకి వెళ్ళారు. మాకు లాస్ట్ ఇయర్ దీపావళి అప్పుడు kenya నుంచి ఒక ఆఫర్ ఇలా వచ్చింది కంపెనీ నుంచి. సేమ్ ఇక్కడ ఏదైతే మెయింటెనెన్స్ manager post work చేస్తున్నారో అదే పోస్టు ఖాళీగా ఉందని చెప్పి తెలిసిన వాళ్ళు రెఫర్ చేస్తే కంపెనీ నుంచి ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. మా ఆయన స్కైప్లో కాల్ అటెండ్ అయ్యారు. ఇంటర్వ్యూ ఓకే అయింది. ఇంటర్వ్యూ ఓకే అయిన తర్వాత పాస్పోర్ట్ పంపించమన్నారు. పాస్పోర్ట్ పంపించిన తర్వాత మనకి వాళ్ళు ఆఫర్ లెటర్ పంపించారు. ఆఫర్ లెటర్ చెక్ చేసుకున్న తర్వాత ఆఫర్ లెటర్తో పాటు మెడికల్ డాక్యుమెంట్స్ అడిగారు. Like sugar test, BP test, HIV test, eye checkup, full body test చేసి పంపించమన్నారు విత్ పాస్పోర్ట్తో. విత్ ఆఫర్ లెటర్ ఓకే అయితే వాటిపైన కూడా సైన్ చేసి ఇట్లా పంపించమన్నారు. ఫుల్గా చదువుకోమని చెప్పారు ఆఫర్ లెటర్ని, మన టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ. ఇలా ఐ చెకప్కి వెళ్ళాం. ఇది ఆయన స్పెట్స్ కూడా కొనుక్కున్నాడు అనుకోండి. తర్వాత ఇలా 11 మంత్ మనకి దీపావళి అప్పుడు ఆఫర్ వస్తే మా ఆయన ఇలా వెళ్దామా వద్దా అని కొన్ని రోజులు డిస్కషన్ చేసుకొని తర్వాత అన్ని చెకప్స్ చేసుకొని పాస్పోర్ట్తో సమేతం మేము పంపించాము. జనవరి 5 మాకు వాళ్ళు ఫ్లైట్ టికెట్ కన్ఫర్మ్ చేశారు. జనవరి 5 కన్ఫర్మ్ చేస్తే ఇంకా అన్ని పనులు త్వర త్వరగా అయిపోతున్నాయి. వెళ్దామా వద్దా అనే ఒక కన్ఫ్యూజను, వెళ్దామనేసి పనులు స్టార్ట్ అవుతుంది, మధ్యలో ఆపేద్దామని ఒకసారి డిస్కషన్ చేసుకుంటాము. ఇలా కన్ఫ్యూషన్స్ మధ్యలోనే వెళ్తూ ఉన్నాము. మా ఆయన నోటీస్ పీరియడ్ work చేసి పని లీవ్ చేస్తానని చెప్పి ఇక్కడ పాత కంపెనీలో కూడా చెప్పేసి మెయిల్ కూడా వేసేశారు. ఆ తర్వాత ఇంకా మా తాతకి వెళ్ళి చెప్పేసి వచ్చాము. ఆయన కూడా ఇంకా వద్దు, ఎందుకు ఇప్పుడే పిల్లలు పెద్దలు అవుతున్నారు, అప్పులుంటే మెల్లిగా తీరుతాయి, ఎందుకు వెళ్ళడం వద్దు అని చెప్పి ఇంకా ఆయన కూడా బాధపడడం ఏడవడం జరిగింది. ఆ తర్వాత లేదు నేను వెళ్తానని చెప్పి ఈయన డిసైడ్ చేసుకున్నారు. సరే అని చెప్పి ఇంకా అమ్మ వాళ్ళకి అందరికీ చెప్పడం జరిగింది. జనవరి 5 మాకు ఫ్లైట్ ఉంటే జనవరి 4 సాయంత్రం మాకు వీసా పంపించారు. అంతవరకు వాళ్ళు పంపించలేదు.
ఇలా మా ఆయనకి ఒక ఆఫర్ రాగానే నేను మా ఆయన జాతకం తీసుకెళ్ళి పంతులు గారికి చూపించాను. నేను జాతకాలు దేవుళ్ళని బాగా నమ్మే అమ్మాయిని. ఇలా ఆఫర్ వచ్చిందండి, వెళ్ళొచ్చినా వెళితే మంచి జరుగుతుందా ఏమని చెప్పి ఇలా అడిగితే అయ్యవారు అన్నారు, ఎంతమందికమ్మా ఇలాంటి ఆఫర్లు వస్తాయి, వచ్చిన దాన్ని వినియోగించుకోవచ్చు కదా మంచిగానే, చెడు అయితే చేయడం లేదు కదా, మంచి పని అయితే వెళ్తే తప్పులేదమ్మా, సుభిక్షంగా వెళ్ళిరండి. వెళ్ళే ముందు బ్రాహ్మణుల వారికి గోధుమలు బెల్లము మీకు ఎంత అవుతుందో అంత దానం ఇచ్చేసి వెళ్ళరండి అని చెప్పి చెప్పారు. ఇంకా వెళ్ళే ముందు రోజు గోధుమలు 5 కేజీలు, బెల్లం 5 కేజీలు బ్రాహ్మణుల వారికి దానం ఇచ్చేసి పూజ చేసుకొని వచ్చాము. వెళ్ళే ముందు అమ్మ నాన్న కూడా వచ్చారు, వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా తీసుకొని బయలుదేరేసాము. మా ఆయన ఆఫ్రికా ఖండంలో kenya కంట్రీకి వెళ్ళారు. ఆ కంట్రీకి వెళ్ళాలంటే కంపల్సరిగా yellow fever injection, polio drops వేసుకున్న సర్టిఫికేట్ కావాలి. Yellow fever injection life time injection, అది కూడా సర్టిఫికేట్ ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్లో మాత్రం వేస్తారు. ఆ ఇంజెక్షన్ కూడా వేసుకొని వచ్చాము. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అంతా కూడా పంపించేసాము. అన్నీ పంపించిన తర్వాత మాకు జనవరి 5కి ఫ్లైట్ కన్ఫర్మ్ చేశారు. నేనైతే పప్పులు, ఉప్పులు, పళ్ళు, కారాలు అన్నీ పంపించాలని రిక్వెస్ట్ చేసి మరీ వాళ్ళని 10 కేజీలు ఎక్స్ట్రాగా బుకింగ్ చేసుకున్నాను. డబ్బులు ఎక్స్ట్రా మేము పే చేసి 10 కేజీస్ ఎక్స్ట్రా చేసుకున్నాము. కానీ అక్కడ వర్క్ చేసే వాళ్ళు చాలామంది మన కర్ణాటకకు చెందిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వీడియో కాల్ చేసి చూపించి, మెస్ అంతా చూపించి, చూడండి మేడం మీరేం టెన్షన్ పడకండి, ఇక్కడ అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, మీరు ఏమి ఇచ్చి పంపించకండి, మీకు కావాల్సిన బట్టలు, షూలు, చెప్పులు, మెడికల్ ఐటమ్సు మాత్రం తెచ్చుకోండి, ఇంకేమీ వద్దని చెప్పారు. అయినా కూడా కానీ మనం వినం కదా. మా ఆయనకి మురుకులు అంటే చాలా ఇష్టం. నేనైతే అవి ముందు రోజు రాత్రి ముందుగా కాల్చేస్తే ఎక్కడ పాడైపోతాయో అని వెళ్ళే రోజు కన్నా ముందు రోజు నైటు 2 గంటల వరకు మేల్కొని ఒక్కదాన్నే మురుకులు కాల్చి పంపించాను. ఇక అమ్మోళ్ళు అయితే వస్తూ వస్తూ చిత్తూరు నుంచి కూడా కొన్ని స్పెషల్ ఫుడ్ అన్నీ పట్టుకొని వచ్చారు. నేను ఉప్పులు కారాలతో ఆగిపోతే మా అమ్మ అయితే ఏకంగా కొంచెం బియ్యం కూడా ఇచ్చి పంపించేద్దాం అనింది. 1 వీక్ వరకు నవ్వి నవ్వి తెచ్చాం మా అమ్మ చేసిన కామెడీకి. ఇక అలా జరిగింది. మా ఆయన కంపెనీ నుంచి ఆఫర్ రావడంతో కంపెనీ వాళ్ళే అన్నీ ప్రొవైడ్ చేశారు. తనకి ఫుడ్డు, అకామిడేషను, బట్టలు ఉతకడం, ఐరన్ చేయడం, ఇంకా ట్రావెలు అన్నీ కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తేనే కంపెనీ తరపు నుంచే వెళ్ళారన్నమాట. ఫస్ట్ 6 మంత్ వీసాలో వెళ్ళారు. తర్వాత వీసా ఎక్స్టెన్షన్ అవుతే తర్వాత చెప్తాను ఏం జరిగింది అనేసి. ఇలా మా ఆయన బెంగళూరు నుంచి kenya కి వెళ్ళడం, work విషయంలో ఆఫర్ రావడం చాలా సంతోషమైన విషయము.
మా ఆయన 2018 నుంచి ట్రై చేస్తున్నారు ఇలా వేరే కంట్రీకి వెళ్ళి వర్క్ చేయాలనే ఒక డ్రీమ్ ఉందని చెప్పి. ఒకసారి మేము డబ్బులు ఇచ్చి కూడా మోసపోయాము వేరే వాళ్ళకి. ఇలా మళ్ళీ చైనాలో మిషన్స్ ఎగ్జిబిషన్ ఉంటే అప్పుడు కూడా వెళ్ళాలనుకున్నారు, కానీ లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ అయిపోయింది, వెళ్ళలేకపోయారు. అప్పుడు కూడా చాలా బాధపడ్డారు. కానీ ఇదైతే మేము ఎదురు చూడలేదు ఇలా మాకు ఆఫర్ వస్తుంది అనేసి. దీపావళి కోసం ఊరికి వెళ్ళాం కదా, ఊర్లో అప్పుడు మీకు వీడియోస్ కూడా పెట్టాను కదా, అప్పుడు మాకు కాల్ వచ్చింది. నిజంగానే అన్ఎక్స్పెక్టెడ్. ఎప్పుడైనా మనం ఎవరికైనా మంచి చేస్తే ఆ మంచి మనకు తిరిగి అప్పుడే జరగదు, ఎప్పటికో కానీ పనిచేస్తుంది. అలాంటి మంచే ఒక మంచి మేము అనుకోవాల్సిందే. ఎందుకు మన ఇండియాలోనే పనిచేయచ్చు కదా అనేసి అంటే, ఇక్కడికి అక్కడికి ఏం డిఫరెన్స్ అంటే మా ఆయన వచ్చినాకే తననే అడిగి చెప్తాను, నాకు కూడా తెలియదు. కానీ వేరే కంట్రీలో వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంటే ఇక్కడ కూడా మంచిగా ఉంటుందని చెప్పే ఒక ఉద్దేశంతో తన మైండ్ సెట్ ఆలోచన చేసుకొని తను వెళ్తానని స్ట్రాంగ్గా డిసైడ్ చేసుకున్నారు. మేము కూడా వద్దు, పిల్లలు టీనేజ్కి వస్తున్నారు, ఇప్పుడు డాడీతో స్పెండ్ చేసే మూమెంట్స్ ఎక్కువగా ఉంటాయి, వాళ్ళు కూడా ఎక్కువగా డాడీ మమ్మీ ఇల్లు స్కూలు అని మంచి మంచి మూమెంట్స్ మిస్ అయిపోతారని చాలా మేము కూడా ఇంకా వద్దు వద్దు అనుకొని ఇంకా చాలా డెసిషన్స్ పెండింగ్ పెట్టుకొనే వచ్చాము. వెళ్ళే 2 రోజులు 3 రోజులు ముందు వరకు కూడా ఇక లేదు మా ఆయన నేను వెళ్తాను, నన్ను ఆపకండి అని చెప్పి స్ట్రాంగ్గా తన నిర్ణయం తీసుకున్నాడు. సరే అని చెప్పేసి ఇంకా మేము నో చెప్పలేక పంపించడానికి మనసే లేక పంపించామన్నమాట. లాస్ట్ నేను కుంభాభిషేకం వీడియోలు అన్నీ కూడా పెట్టాను కదా, అక్కడైతే అందరూ దంపతులు దంపతులుగా కూర్చొని కంకణాలు కట్టుకొని పూజ చేసుకున్నారు. నేను గుడి స్టార్టింగ్ అప్పటి నుంచే చెప్తా ఉండేదాన్ని మా ఆయనకి, ఇలా మనం కూడా కంకణాలు కట్టించుకొని పూజ చేసుకోవాలి అని చెప్పేసి. కానీ అంత అప్పుడు వెళ్ళిన తర్వాత కుంభాభిషేకం జరిగినందువల్ల ఇంకా అక్కడే కూర్చొని ఏడుపు వచ్చేంత పని అయిపోయింది. ఇదే విషయం మా ఆయనకి చెప్తే నేను వచ్చిన తర్వాత పంతులు గారికి ఫోన్ చేసి ఇంట్లో నుంచి పీట ఒకటి ఎత్తుకోపోయి గుళ్ళో వేసుకొని మనమే కంకణాలు కట్టుకొని పూజ చేసుకుందాంలే అన్నారు. ఆ తర్వాత కొంచెం మనసుకు సమాధానం అనిపించింది. ఇలా మనకి ఏదైనా ఒకటి మంచి జరగాలంటే ఇంకొకటిలో మనం లాస్ అయ్యే అవుతాము. అలా కొద్దిగా జీవితంలో ఏదో ఒక 2 మెట్లు పైకి వెళ్దామని చెప్పి ఆయన బయట వెళ్ళడం జరిగింది. చాలామంది మాకు చెప్పలేదు, మాకు చెప్పలేదు, మాకు చెప్పలేదు అని నన్ను మా అమ్మ వాళ్ళని అడుగుతూనే ఉన్నారు. మేమైతే ఎవరికి చెప్పే స్థితిలోనూ పరిస్థితిలోనూ మూడ్లోనూ లేదు. ఎందుకంటే నేనే చాలా ధైర్యం చేసుకున్నాను మా ఆయన్ని పంపించడానికి.
ఇంతకుముందు కూడా వేరే చోట్ల మా ఆయన వర్క్ చేశారు, కానీ మమ్మల్ని వదిలి వీక్లీ వన్స్, 2 వీక్స్ ఒకసారి వచ్చేసేవారు. కానీ ఇదైతే కొంచెం లాంగ్ టర్మ్ కదా, అందువల్ల ఎక్కువగా బాధపడిపోయాము. ఇదైతే కాణిపాకం వెళ్ళినప్పుడు పంతులు గారిని పర్మిషన్ తీసుకొని లోపలికి వెళ్ళి మరి కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారి బ్లెస్సింగ్స్ తీసుకొని వచ్చాము. తిరుమలకి మాత్రం వెళ్ళని కుదరలేదు, అప్పుడు వైకుంఠ ఏకాదశి ఉన్నింది కదా, అందువల్ల క్యూ రష్గా ఉన్నిందని ఇక్కడే మహాలక్ష్మి లేఅవుట్లో వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాము, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాము, శివాలయంకి వెళ్ళాము, దుర్గమ్మ దగ్గరికి వెళ్ళి దుర్గామాత ఆశీస్సులు కూడా తీసుకొని వచ్చాము. ఇలా తోచినన్ని గుళ్ళకి వెళ్ళి ఇలా జరిగిందన్నమాట. మేము కావాలని ఎవరికి చెప్పకుండా సస్పెన్స్ క్రియేట్ చేసి ఏదో సాధించేయాలనుకొని మాత్రం ఏమీ అనుకోలేదు. కొంచెం సెటిల్ అయినాక చెప్దాం అనుకున్నాము, అంతే తప్ప మరొక ఉద్దేశం లేదు. ఇది అండి మా ఆయన బెంగళూరు నుంచి కెన్యాకి వెళ్ళాల్సిన స్టోరీ. ముందు ముందు Kenya వీడియోస్ కానీ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన ఛానల్ని షేర్ చేయండి. Thank you for understanding this video. Bye bye.